Hello guys, welcome back to my channel The Andhra Mallu. Postnatal treatment అని ఎప్పుడైనా విన్నారా? పోస్ట్ నాటల్ ట్రీట్మెంట్ అంటే ఆఫ్టర్ డెలివరీ ట్రీట్మెంట్. తెలుగులో దీన్ని ప్రసవ రక్ష లేకపోతే కానుపు రక్ష అని కూడా చెప్పొచ్చు. సో ఈరోజు వీడియో దాని గురించే. సో మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి. ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇది వేరే వాళ్ళకు కూడా రికమెండ్ అవుతుంది. బేసిక్గా కేరళలో ప్రతి ఒక్కళ్ళు పోస్ట్ నాటల్ ట్రీట్మెంట్ అనేది చేయించుకుంటారు. ఇది ఎందుకు చేస్తారంటే ఫర్ the first time ఒకళ్ళు మదర్ అవబోతున్నారు. సో కొత్తగా మదర్ అవుతున్నప్పుడు ఫిజికల్గా, మెంటల్గా చాలా స్ట్రెయిన్ అవుతారు. మదర్ యొక్క ఫిజికల్ అండ్ మెంటల్ వెల్బీయింగ్ కోసం అండ్ ఇంకా స్ట్రెస్ రిలీఫ్ కోసం ఈ ట్రీట్మెంట్ అనేది మోస్ట్లీ ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ ఉమెన్ అక్కడ బేసిక్గా తీసుకుంటారు. సో నేను ఈరోజు మీకు చూపించబోయే వీడియో ద్వారా మీకు ప్రసవ రక్ష అంటే ఏంటో అనే అవగాహన అండ్ క్లారిటీ అనేది వచ్చేస్తుంది. ఈ వీడియోలో అయితే ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ యొక్క ఓవరాల్ ప్యాకేజ్ గురించి నేనైతే మీకు క్లియర్గా వివరిస్తాను. సో దాన్ని బట్టి మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా వెళ్ళి ఈ ప్రసవ రక్ష అనేది చేయించుకోవచ్చు. ఫస్ట్ ఏమో వచ్చేసి నార్మల్ డెలివరీ, సి సెక్షన్ ఇలా రెండు ఉన్నాయి కదా. సో నార్మల్ డెలివరీ వాళ్ళకైతే ఈ ట్రీట్మెంట్ ఒక వన్ వీక్ తర్వాత లేకపోతే ఒక టెన్ డేస్ తర్వాత స్టార్ట్ చేయొచ్చు. సో అప్పటి నుంచి ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తారు వీళ్ళకి. అండ్ సి సెక్షన్ వాళ్ళైతే ఒక టూ టు త్రీ వీక్స్ దాకా పట్టిద్ది. మన స్టిచెస్ అనేవి హీల్ అవ్వాలి. సో స్టిచెస్ అనేవి హీల్ అయ్యాక స్టార్ట్ చేస్తారు. అండ్ అది కాకుండా మీరు ఆ ఆయుర్వేదిక్ సెంటర్కి కాల్ చేస్తే వాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి ముందు మనం. సో వాళ్ళు చూసి మన స్టిచ్ హీల్ అయిందో లేదో అని చూసి దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తారు. నెక్స్ట్ ఏమో వచ్చేసి ప్యాకేజ్ అనేది ఎన్ని డేస్ తీసుకోవచ్చు అని. సో ఒక్కొక్క చోట ఒక్కోలా ఉంటుంది. సో నేను వెళ్ళిన సెంటర్లో అయితే ten days package, fourteen days package, sixteen days package, twenty one days package, twenty eight days package, maximum ఏమో వచ్చేసి twenty eight days package. So ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డేస్ అయితే ఉన్నాయి. సో నేను తీసుకున్నదైతే ఫోర్టీన్ డేస్ ప్యాకేజ్ అంటే టూ వీక్స్. నెక్స్ట్ ఏమో వచ్చేసి ఈ ప్యాకేజ్లో ఏమేమి ఇంక్లూడెడ్ అండ్ ఇంకా ఎలాంటి సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయో అనే దాని గురించి చెప్తాను. ప్రతి ఒక్క ఆయుర్వేదిక్ సెంటర్లో ఇదే సర్వీసెస్ ఉంటాయని రూల్ ఏం లేదు. సో మీరు ఏ ఆయుర్వేదిక్ సెంటర్కి అయితే వెళ్తున్నారో అక్కడ కాల్ చేసి కనుక్కోండి, ఇలాంటి సర్వీస్ అనేది ఉందో లేదో అని కనుక్కొని కన్ఫర్మ్ చేయండి. సర్వీసెస్ అయితే మూడు టైప్స్లో ఉన్నాయి. ఒకటేమో వచ్చేసి హోమ్ సర్వీస్, రెండోదేమో వచ్చేసి క్లినికల్ సర్వీస్ అండ్ మూడోదేమో వచ్చేసి ఇన్పేషెంట్ సర్వీస్. హోమ్ సర్వీస్ అంటే మీకు తెలిసిందే, మన ఇంటికి వచ్చి చేస్తారు ట్రీట్మెంట్ అనేది. కాకపోతే ఫుడ్ అనేది ఏం ప్రొవైడ్ చేయరు వాళ్ళు మనకి, మనమే చేసుకోవాలి వంట అనేది.
జస్ట్ మనకి బాత్ అనేది చేపిస్తారు బేబీకి అండ్ మదర్కి బాత్ అనేది చేపించేసి వెళ్ళిపోతారు. సో అది హోమ్ సర్వీస్. ప్రతి ఒక్క చోటకి రారు. అరౌండ్ ఆ సెంటర్ నుంచి, ఆయుర్వేదిక్ సెంటర్ నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఆ రేంజ్లో డిస్టెన్స్ ఉంటే వాళ్ళు వచ్చి చేస్తారు. అండ్ ఒక్కో ayurvedic center I think it differs. And next ఏమో వచ్చేసి క్లినికల్ సర్వీస్. క్లినికల్ సర్వీస్ అంటే మినీ మీరు రోజు ఆ క్లినిక్కి వెళ్ళి సర్వీస్ అనేది చేయించుకొని మళ్ళీ ఇంటికి రిటర్న్ అవ్వచ్చు. లైక్ మీరు ఆ సిటీలోనే ఉంటే, దగ్గరలో ఉంటే మీకు సర్వీస్ సెంటర్, సో మీరు వెళ్ళి రావచ్చు రిటర్న్. సో అదేమో వచ్చేసి క్లినికల్ సర్వీస్. అండ్ నెక్స్ట్ ఏమో వచ్చేసి in patient service. In patient service అంటే ఆయుర్వేదిక్ సెంటర్కి వెళ్ళి ఎన్ని రోజులు ప్యాకేజెస్ తీసుకున్నామో అన్ని రోజులు అక్కడ ఉండి ట్రీట్మెంట్ అనేది చేయించుకొని రిటర్న్ అవుతాం. సో అదేమో వచ్చేసి ఇన్ పేషెంట్ సర్వీస్. నేనైతే ఇన్ పేషెంట్ సర్వీస్ తీసుకున్నాను. అక్కడ ఫోర్టీన్ డేస్ ప్యాకేజ్ తీసుకొని ఉండి అక్కడే ట్రీట్మెంట్ చేయించుకొని రిటర్న్ అయ్యాను. So this is the difference between services. And next ఏమో వచ్చేసి ఈ ప్యాకేజ్లో ఏమేమి ఇంక్లూడెడ్ అనే దాని గురించి చెప్తాను. నేను ఇన్ పేషెంట్ సర్వీస్ తీసుకున్నాను కాబట్టి ఆ ప్యాకేజ్ గురించి అయితే చెప్తాను మీకు. సో ఇన్ పేషెంట్ సర్వీస్లో ఏంటంటే మనతో పాటు ఒక బైస్టాండర్ ఉండొచ్చు. ఐదర్ మీ హస్బెండ్ అయినా తీసుకెళ్ళొచ్చు, లేకపోతే అత్తని తీసుకెళ్ళొచ్చు, లేకపోతే మీ మదర్ని తీసుకెళ్ళొచ్చు. సో ఎవరో ఒకళ్ళు బైస్టాండర్ని తీసుకెళ్ళొచ్చు. ఇంకా ఒక ఎక్స్ట్రా పర్సన్ని తీసుకెళ్ళాలంటే దాన్ని బట్టి రేట్స్ మారుతాయి. అండ్ ఇంకా విజిటింగ్ అనేది కూడా ఉంటుంది. సో మీ పేరెంట్స్ కానీ ఎవరికైనా మధ్య మధ్యలో వచ్చి విజిట్ చేయాలంటే వచ్చి విజిట్ చేయొచ్చు, దానికి ఏం ప్రాబ్లం ఉండదు. అండ్ నెక్స్ట్ ఏమో వచ్చేసి నైన్ టైమ్స్ ఫుడ్ అనేది పెడతారు మదర్కి. నైన్ టైమ్స్ ఎవ్రీడే ఫుడ్ అనేది ఉంటుంది. అండ్ బైస్టాండర్కి ఏమో వచ్చేసి ఫోర్ టైమ్స్ ఫుడ్ అనేది పెడతారు. ఇంకా లాండ్రీ కూడా, లాండ్రీ సర్వీస్ అనేది కూడా ఉంది. మదర్కి అండ్ బేబీకి వాష్ చేస్తారు. బైస్టాండర్ ఒక క్లాత్స్ కూడా వాష్ చేయాలంటే మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జ్ పే చేయాల్సి ఉంటుంది. అండ్ ఈ సర్వీస్ని బట్టి కూడా రేట్ అనేది మారుతుంది. హోమ్ సర్వీస్కి ఒక రేట్, క్లినికల్ సర్వీస్కి ఒక రేట్, అండ్ ఇన్ పేషెంట్ సర్వీస్కి ఏమో వచ్చేసి ఒక రేట్. సో రేట్స్ కూడా డిఫర్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ ఏమో వచ్చేసి ఈ ట్రీట్మెంట్ ఎవరెవరు చేసుకోవచ్చు అనే డౌట్ మీకు ఉంటుంది. ఓన్లీ ప్రెగ్నెంట్ వాళ్ళకేనా అని అడుగుతారు. సో ప్రెగ్నెంట్ వాళ్ళకి ఒక్కటే కాదు, మిగతా వాళ్ళకి కూడా ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. లైక్ త్రీ డేస్ లేకపోతే వన్ డే ట్రీట్మెంట్ కూడా ఉంటుంది. జస్ట్ ఫేషియల్ కానీ మీరు చేయించుకోవాలనుకుంటే, ఫేస్ ప్యాక్ ట్రీట్మెంట్ లేకపోతే బాడీ ట్రీట్మెంట్ అలా చేయించుకోవాలనుకుంటే one day one day treatment కూడా ఉంది. జస్ట్ ఒక రిలాక్సేషన్ కోసం వెళ్ళొచ్చు. కొంతమంది అలా కూడా వెళ్తారు. లైక్ సెలబ్రిటీస్ ఉంటారు కదా, so one day treatment, three days treatment అలా తీసుకుంటారు వాళ్ళైతే. రిజువినేషన్ ట్రీట్మెంట్ అంటారు దాన్ని. అండ్ ఇంకా పేషెంట్స్ కూడా ట్రీట్మెంట్స్ ఉంటుంది. లైక్ జాయింట్ పెయిన్స్ ఏమన్నా ఉంటాయి, సో అలాంటి వాళ్ళకు కూడా ట్రీట్మెంట్స్ అనేవి చేస్తారు. ఇప్పుడైతే ట్రీట్మెంట్ వీడియో చూసేద్దాం.
హలో గాయ్స్, నేను నా పోస్ట్ నాటల్ ట్రీట్మెంట్ కోసం క్యాలికట్లో ఉన్న సమేధ ఆయుర్వేదిక్స్కి అయితే వచ్చాను. అండ్ నేను ఫోర్టీన్ డేస్ ప్యాకేజ్ చూస్ చేసుకున్నాను. So this is my first day here. ఇక్కడ ట్రీట్మెంట్ ప్రాసెస్ ఎలా అంటే, ఫస్ట్ మన హెయిర్కి మంచిగా ఆయిల్ అప్లై చేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాకా హెయిర్ బాగా మసాజ్ చేస్తారు అండ్ హెడ్ మసాజ్ కూడా చేస్తారు. ఆ తర్వాత హెయిర్ మాస్క్ అప్లై చేస్తారు. సిమిలర్గానే ఫేస్ అండ్ బాడీకి కూడా, అంటే ఫేస్కి కూడా ఫేస్ ఆయిల్ రాసి బాగా మసాజ్ చేసి ఫేస్ ప్యాక్ అనేది వేస్తారు. అండ్ నెక్స్ట్ బాడీకి కూడా అదే విధంగా బాడీ ఆయిల్ రాసి బాగా మసాజ్ చేసి బాడీకి కూడా ప్యాక్ అనేది రాస్తారు. ఈ ప్యాక్ వేసాక హాట్ వాటర్లో స్నానం చేపిస్తారు. అంటే నార్మల్ హాట్ వాటర్ కాదు, ఈ హాట్ వాటర్లో హెర్బల్ మెడిసిన్ అనేది మిక్స్ అయ్యి ఉంటుంది. సో ఆ వాటర్తో స్నానం అయితే చేపిస్తారు. అండ్ నా ట్రీట్మెంట్ ప్యాకేజ్ ఏమో వచ్చేసి ఫోర్టీన్ డేస్ కదా, సో ఎయిట్ డేస్ ఇదే ప్రాసెస్ సేమ్ రిపీట్ అవుతూ ఉంటుంది. మనకైతే ఇద్దరు థెరపిస్ట్ని అసైన్ చేస్తారు. సో వాళ్ళే చూసుకుంటారు మొత్తం, ఇంకా మనం వరీ అవ్వాల్సిన పని ఉండదు. మదర్ బాత్ అయిపోగానే వాళ్ళు బేబీకి కూడా వచ్చి బాత్ అనేది చేపిస్తారు, మసాజ్ చేసి బాగా బేబీకి కూడా స్నానం చేపిస్తారు. బేబీకి బాత్ మన రూమ్లోనే మన ప్రసెన్స్లోనే జరుగుతుంది. అండ్ మదర్కి ఏమో ట్రీట్మెంట్ వచ్చేసి ఇంకో రూమ్లో ఉంటుంది. సో దానికి సపరేట్ రూమ్ ఉంది. ఈ ట్రీట్మెంట్ ప్రాసెస్ మొత్తం వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిద్ది. సో వెళ్ళే ముందే బేబీకి పాలు అనేది ఇచ్చేసి వెళ్ళాలి, because one and half hour మనం వాళ్ళ ప్రసెన్స్లో ఉండము, బై స్టాండరే చూసుకోవాలి ఆ టైంలో బేబీని. సో మీరు కూడా ట్రీట్మెంట్కి వెళ్ళే ముందే బేబీకి బ్రెస్ట్ ఫీడ్ అనేది చేసి వెళ్ళండి. ఒకవేళ బేబీ మంచి నిద్రలో ఉంటే పంప్ చేసి పాలు రెడీగా ఉంచి పెట్టేసి వెళ్ళిపోండి. అలాంటప్పుడు బై స్టాండర్కి ఇబ్బంది ఉండదు. సో యా ఇందాక నేను హెర్బల్ మెడిసిన్ మిక్స్ చేసిన హాట్ వాటర్లో స్నానం చేపిస్తారని చెప్పాను కదా. ఆ స్నానం అయిపోయాక ఒక వైట్ క్లాత్ అయితే మన నడుము చుట్టూ కడతారు, చాలా టైట్గా కడతారు. Because మన నడుముకి సపోర్ట్ ఇస్తుంది కాబట్టి. అంతేగాని మన పొట్ట అనేది తగ్గదు. చాలామంది ఇది కట్టేసుకుంటే పొట్ట తగ్గిపోతుంది అని అనుకుంటారు, బట్ ఇది జస్ట్ సపోర్ట్ కోసం మాత్రమే. మరి పొట్ట తగ్గాలంటే కంపల్సరీగా ఎక్సర్సైజ్ చేయాల్సిందే. ఎక్సర్సైజ్ చేయకుండా పొట్ట అనేది ఏమాత్రం తగ్గదు. బట్ కొంతమందికి ఏంటంటే వాళ్ళ బాడీ టైప్ వల్ల ఆటోమేటిక్గా ప్రెగ్నెన్సీ తర్వాత వాళ్ళ బాడీ నార్మల్ షేప్కి వచ్చేస్తుంది కొన్ని డేస్ తర్వాత. అంతేగాని ఈ క్లాత్ చుట్టడం వల్ల అయితే కాదు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, కొంతమంది మేము ఎంత తిన్నా లావెక్కము, ఏం చేసినా అసలు సైజ్ పెరగము అన్నట్టుగా అంటూ ఉంటారు. అండ్ కొంతమంది ఏమో మేమేం తినకపోయినా లావెక్కుతాం అని అంటారు. So it's all about the body type. So ప్రెగ్నెన్సీలో కూడా అంతే, ఆఫ్టర్ డెలివరీ కొంతమందికి ఈ పొట్ట అనేది బాగా వచ్చేస్తుంది, ఇంకొంతమందికి నార్మల్ అయిపోతారు. సో అదంతా బాడీ టైప్ని బట్టి ఉంటుంది. సో ఈ పొట్ట బయటికి వచ్చిన వాళ్ళు ఏంటంటే ఎక్సర్సైజ్ చేయకుండా వాళ్ళకి పొట్ట అనేది అసలు తగ్గదు ఇంకా. And also diet matters. Eight days similar treatment process అని చెప్పాను కదా. సో నైన్త్ డే నుంచి థర్టీన్త్ డే వరకు ఇలా ట్రీట్మెంట్ చేస్తారు. ఇదేంటంటే ఒక మస్లిన్ క్లాత్లో ప్యాక్ చేసి ఇలా బ్యాగ్ లాగా చుడతారు. అండ్ మనకి పెయిన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో, ఏ జాయింట్స్ దగ్గర పెయిన్స్ ఉన్నాయో అక్కడ వీటితో రుద్దుతారు. నాకైతే ఈ ట్రీట్మెంట్ చాలా ఎఫెక్టివ్గా అనిపించింది. Because నాకు కొంచెం back pain and leg pains ఉండింది.
ఈ ట్రీట్మెంట్ తర్వాత అయితే అదంతా పోయింది. ఇంకా వీళ్ళ ట్రీట్మెంట్లో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏమో వచ్చేసి పసుపు. సో ఈ పసుపు వాడటం వల్ల నాకు ప్రెగ్నెన్సీ వల్ల వచ్చిన ట్యాన్ అయితే రిమూవ్ అయింది. ఇంకా స్నానం అంతా అయిపోయాక తలకి రాస్నాది పొడి రాస్తారు, ధూమపానం చేపిస్తారు. ధూమపానం అంటే ఈ పొగని జస్ట్ ముక్కు ద్వారా పీల్చుకొని నోటి ద్వారా వదిలేయటమే. మనకి కోల్డ్ అండ్ కఫ్ అలాంటివి రాకుండా ఉండడానికి ఇది చేస్తారంట. నెక్స్ట్ ఇంకా the traditional way of drying your hair, అంటే పాతకాలంలో ఇలా పొగ వాడి జుట్టును ఆరబెట్టుకునే వాళ్ళు కదా, సో ఆ ప్రాసెస్ కూడా ఉంది. And last lip balm and kajal అనేది మనమే అప్లై చేసుకోవాలి, వాళ్ళు మనకి ఇస్తారు. ఇంకా ట్రీట్మెంట్ యొక్క లాస్ట్ డే అంటే ఫోర్టీన్త్ డే మనం రిటర్న్ అయ్యే రోజు manicure, pedicure, steam bath, facial, body brightening pack, ఇంకా శిరోధార ఇవన్నీ చేస్తారు. శిరోధార అంటే ఏం లేదు, ఇలా ఆయిల్ లేకపోతే వాటర్ మన తలపైన పోస్తారు, జస్ట్ రిలాక్సేషన్ కోసం. మన హెయిర్ అండ్ హెడ్ అంతా రిలాక్స్డ్గా ఉంటుంది.
మీరు వీడియో అయితే క్లియర్గా చూసేశారు కదా, మీకు ఈ పాటికి ఈ ట్రీట్మెంట్ అంటే ఏంటో అని క్లియర్గా అర్థమై ఉంటుంది అని అనుకుంటున్నాను. కేరళలో కోటకల్ ఆయుర్వేదిక్ సెంటర్ అనేది చాలా ఫేమస్, చాలా ఎస్టాబ్లిష్డ్గా ఉంది, ఎప్పటి నుంచో ఉంది. కోటకల్ అంటే మీరు చాలామంది వినే ఉంటారు. సో సేమ్ కోటకల్ హైదరాబాద్లో కూడా ఉంది అనుకుంటా. ఒకవేళ ఉంటే మీరు అక్కడ ట్రీట్మెంట్ తీసుకోండి, లేకపోతే మీరు కేరళ వచ్చి తీసుకుందాం అనుకుంటే అలా కూడా తీసుకోండి. So I hope this video might have helped you and మీకు కొత్త అవగాహన ఇచ్చింది అని అనుకుంటున్నాను. నేనైతే వెళ్ళిన ఆయుర్వేదిక్ సెంటర్ ఏమో వచ్చేసి సమేధ ఆయుర్వేదిక్ సెంటర్. ఎప్పటి నుంచో సపోర్ట్ చేస్తున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ స్పెషల్ thanks. మరెన్నో కొత్త వీడియోస్తో నెక్స్ట్ వీక్ మీ ముందుకు వస్తాను. Until then bye.